Breaking news, IPL మధ్యలో నుండి hit man Rohit Sharma Mumbai team ని వీడాడు. అవును friends, Rohit Sharma Mumbai Indians team కి దూరం అయ్యాడు. Hardik Pandya ముంబై టీం ని వీడి సెలవులు తీసుకొని దూరంగా వెళ్లిపోయాడు. ఇది ఫేక్ కాదు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ రిపోర్ట్ లో మీకు ఫోటోస్ తో సహా క్లారిటీ ఇవ్వనున్నాను. ఇక మీకు తెలిసిందే, Mumbai Indians ఈ IPL ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క విజయాన్ని నమోదు చేయలేదు. ఆల్రెడీ మూడు మ్యాచ్లు ఆడేసింది, కానీ విజయం మాత్రం వరించలేదు. దీంతో ఎంఐ ఫ్యాన్స్ ఆగ్రహానికి గురవుతున్నారు. ఇప్పటికే కెప్టెన్ మార్పుపై తీవ్ర వ్యతిరేకత వస్తున్న టైంలో ముంబై కూడా ఒక్క మ్యాచ్ గెలవకపోవడంతో ఎంఐ ఫ్యాన్స్ అసహనానికి గురవుతున్నారు. ఎంఐ డ్రెస్సింగ్ రూమ్ లో కూడా ప్లేయర్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక ఇప్పుడు రోహిత్ కూడా ముంబై టీం ని వీడి దూరంగా వెళ్లిపోయాడు. అవును ఫ్రెండ్స్, Rohit Sharma ఫ్యామిలీతో కలిసి వెకేషన్ కి వెళ్ళాడు. మరి తిరిగి ఎంఐ టీమ్ తో ఎప్పుడు కలుస్తాడు అని ఆందోళన చెందకండి. యాక్చువల్ గా Mumbai Indians తర్వాతి మ్యాచ్ సెవెంత్ ఏప్రిల్ న ఢిల్లీతో ఉంది. ఈ గ్యాప్ లో రిఫ్రెష్ అవ్వడానికి రోహిత్ ఫ్యామిలీతో కలిసి వెకేషన్ కి వెళ్ళాడు. ఇక టీం కి రోహిత్ ఒక్కడు మాత్రమే దూరం కాలేదు. మ్యాచ్ కి మ్యాచ్ కి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉండడంతో చాలా మంది ప్లేయర్స్ ముంబై టీం ని వీడారు. ఇక సోషల్ మీడియాలో రోహిత్ రిలీజ్ చేసిన పిక్ లో హిట్ మ్యాన్ మోటార్ బోట్ ని డ్రైవ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక ఈ ఫ్యామిలీతో దిగిన పిక్ చూస్తే అదేదో రెస్టారెంట్ లా అనిపిస్తుంది. చూస్తుంటే రోహిత్ ఫుల్ గా చిల్ అవుతున్నట్లే కనిపిస్తుంది. రోహిత్ మంచిగా చిల్ అయ్యి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ IPL లో అడుగుపెట్టి బ్యాట్ తో బీభత్సం సృష్టించాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఎంఐ ఆడే తర్వాతి మ్యాచ్ లో డీసీకి అగెనెస్ట్ గా రోహిత్ సెంచరీ బాదితే ఎంత మందికి చూడాలనుందో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయండి. ఇక I P L match number nineteen R R versus R C B match కి సంబంధించి ప్రిడిక్ట్ చేయి వంద నోటు పట్టే కాంటెస్ట్ లో క్వశ్చన్ ఏంటంటే, ఈ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని దక్కించుకునేది ఎవరు? ప్రిడిక్ట్ చేయండి, కామెంట్ చేయండి, క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి. ఈ కాంటెస్ట్ లో పాల్గొనేవారు ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.